కాకినాడ పోర్టులో నాలుగు వేల ఎకరాలు పన్నెండు కోట్లకి రాయించేసుకొని మరి భూ కబ్జా చేసేయటం జరిగింది. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి రాజాలపల్లిలో మరి దాదాపు వెయ్యి ఎకరాలు జమీందారు భూముల్ని కూడా కాజేశారు. ఈ ఫైల్స్ అన్ని ఎక్కడ కనపడతాయా అని చెప్పి, ఎక్కడ కనపడితే ఏం చేస్తారో ఈ ప్రభుత్వం అని చెప్పి మదనపల్లిలో ఫైళ్లు కూడా తగలపెట్టేసిన సంగతులు మనం చూసాం. అట్లాగే పిన్నెల్లి బ్రదర్స్ వెయ్యి కోట్ల పైన మరి భూ కబ్జాలు చేయటం జరిగింది. దానికి ఇంతవరకు వాళ్ళు వచ్చి సమాధానం చెప్పిన పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా అనంతపురంలో కేతిరెడ్డి బ్రదర్స్, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బ్రదర్స్ వేల ఎకరాలు కబ్జా చేసేయటం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు సోలార్ ప్లాంట్ల కోసం ఎకరాలు కేటాయిస్తే ఆ ఎకరాలు కూడా వందల ఎకరాలు కూడా కబ్జా చేసేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన హీన చరిత్ర ఈ కేతిరెడ్డి బ్రదర్స్ది. రాష్ట్రం మొత్తం కబ్జాలమయం చేసి ఆఖరికి సెంటు పట్టా భూములు కూడా కబ్జా చేసేసి ఈరోజు నీతి వాక్యాలు మాట్లాడి మరి ముఖ్యమంత్రిగా ఉండగా ఏనాడు బయటికి రాని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టని ఈ జగన్మోహన్ రెడ్డి రికార్డు ప్రెస్ మీట్లు రిలీజ్ చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు బయటకు వచ్చి చిలక పలుకులు పలుకుతా ఉంటే ప్రజలు గమనించట్లేదా అనే విషయాన్ని వాళ్ళు తెలుసుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. పేపర్లో కూడా వచ్చిందండి, అసలు విశాఖ మిగులుద్దా వైసీపీ హయాంలో వీళ్ళు చేసిన కబ్జాలకి అసలు విశాఖలో భూములు మిగులుతాయా అని చెప్పి కూడా పేపర్లో వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కూడా స్పందించిన పరిస్థితి వచ్చింది. వీళ్ళందరికీ చర్మగీతం పాడే రోజు వచ్చేసింది. ఇవన్నీ డైవర్ట్ చేయటం కోసం విజయసాయిరెడ్డి వాళ్ళందరూ అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు, చంద్రబాబు గారి మీద కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు మీరు బ్రతికుంటే కదా, ఇంతకన్నా నేనేం చెప్పదలుచుకోలే. మీరు బ్రతికున్నా ఎక్కడుంటారో మీకు తెలుసా? తేలుస్తారు ప్రజలు. త్వరలోనే తేల్చబోతుంది ప్రభుత్వం. మీరు ఏ జైళ్లలో మగ్గబోతున్నారో, ఏ జైళ్లలో ఉండబోతున్నారో, మీ శేష జీవితం ఎక్కడ గడపబోతున్నారో ప్రజలు త్వరలోనే నిర్ణయించబోతున్నారనే విషయం మీరు తెలుసుకోవాలి.